హాయ్ ఎవ్రీవన్, జై janasena, Gopala Krishna Vlogs కి తిరిగి స్వాగతం. చూడండి ఫ్రెండ్స్, pawan kalyan గారి కొత్త లుక్స్ సూపర్. pawan kalyan గారిని చూసి అటు అభిమానులు, మెగా అభిమానులు 2 రోజుల క్రితం రాజమండ్రి అఖండ గోదావరి ప్రాజెక్టు ప్రారంభోత్సవ పనులకు హాజరైన pawan kalyan గారిని చూసి pawan kalyan గారి అభిమానులు, జనశ్రేణులు ఆశ్చర్యపోయారు. pawan kalyan గారు ఎప్పుడు ఇలాగే ఉంటే బాగుంటుంది కదా, అంత స్మార్ట్గా ఉన్నారు. ఈ రాజమండ్రి మీటింగ్కి 2 రోజుల ముందు మదురై మీటింగ్, అక్కడ మీటింగ్కి వెళ్ళినప్పుడు ఆ మదురై కార్యక్రమం యొక్క విశిష్టతను దృష్టిలో పెట్టుకుని ఆ రోజు ట్రెడిషనల్గా పచ్చటి లుంగి, వైట్ షర్టు, పచ్చటి కండువా వేసుకుని ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరొక అద్భుతమైన ప్రసంగం చేశారు. ఆయన అక్కడ ప్రసంగించి వచ్చి 5 రోజులు అవుతున్నా ఇంకా అక్కడ ప్రకంపనలు ఆ రాష్ట్రంలో. ఇది ఇంకా ఇంకొక 4-5 నెలల వరకు కూడా ఇలాగే కొనసాగుతాయి. తమిళనాడులో pawan kalyan గారి ప్రకంపనలు అంత ఇంపాక్ట్ చూపించారు ఆ ప్రసంగంలో pawan kalyan గారు. మదురై పర్యటన పూర్తి చేసుకుని తర్వాత 2 రోజులకి రాజమండ్రి అఖండ గోదావరి ప్రాజెక్టు శంకుస్థాపన కోసం కేంద్ర పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్తో అలాగే రాజమండ్రి ఎంపీ పురంధరేశ్వరి గారితో కలిసి pawan kalyan గారు పాల్గొన్నారు. ఆ కార్యక్రమంలో pawan kalyan గారు చాలా డిఫరెంట్గా, ఈ మధ్యకాలంలో అంత స్టైలిష్గా మనం చూడలేకపోయాం. ఎప్పుడో అత్తారింటికి దారేది టైంలో మళ్ళీ ఆ లుక్స్ ఎలా అనిపించిందంటే, ఏం లేదు ఫ్రెండ్స్, మీకు అర్థమయ్యేలా ఎలా చెప్పాలి అంటే, ఒకే ఒక్కడు సినిమా ఉంది కదా, దాంట్లో ముఖ్యమంత్రి ఎంత స్టైలిష్గా ఉంటాడు, అట్లా ఆ లుక్స్లో pawan kalyan గారు చాలా బ్యూటిఫుల్గా, మరి పురంధేశ్వరి గారికి కూడా అలా pawan kalyan గారు కనిపించారో ఏమో, ఆమె తన ప్రసంగంలో అనుకోకుండా ముఖ్యమంత్రి సోదరుడు pawan kalyan గారు అంటూ సంబోధించారు. ఒకే ఒక్కడు సినిమాలో ముఖ్యమంత్రి లుక్స్ ఉంటాయి కదా, అలా pawan kalyan గారు ఆ లుక్స్లో ఎంట్రీ ఇవ్వటంతో జనశ్రేణులు ఖుషి అయిపోయారు. pawan kalyan గారి స్టైలే వేరు. pawan kalyan గారు ఎలా ఉన్నా ఒక స్టైలిష్నెస్ కనపడుతుంది. అది ఆయన అదృష్టం, గాడ్ గ్రేస్. చాలా చూడముచ్చటగా ఉంటారు. ఆయన నోటి వెంట నుంచి ఏ మాట వచ్చినా, ఆయన ఏ పని చేసినా పెద్ద వార్త అవుతుంది, సంచలనం అవుతుంది. ఇది ఇంతకుముందు మొన్నటి వరకు తెలుగు రాష్ట్రాలకు మాత్రమే పరిమితమయ్యేది pawan kalyan గారు. ఈరోజు మరి దేశవ్యాప్తంగా pawan kalyan గారి గురించి మాట్లాడుకుంటున్నారు. ఏ రోజైతే pawan kalyan గారు తిరుపతి ఆ లడ్డూ ఇష్యూలో బహిరంగ సభ పెట్టి మాట్లాడారో ఆ రోజు నుంచి pawan kalyan గారు చేసే ప్రతి ప్రసంగాన్ని దేశంలో అనేక లక్షల మంది ఫాలో అవుతున్నారు. ఫ్రెండ్స్, దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ట్విట్టర్లో మొదటి స్థానంలో ఉండటం. నిజంగా pawan kalyan గారు త్రికరణ శుద్ధిగా ప్రజలకు సేవ చేయాలనే లక్ష్యంతో ఆయన మీద ఎవరెన్ని దుష్ప్రచారాలు చేసినా, అలాగే కూటమిలో కొందరు సహకరించకపోయినప్పటికీ అలాంటివేవి పట్టించుకోకుండా చూడండి ఫ్రెండ్స్, pawan kalyan గారి ఒకటే ఒక్కటి ధ్యేయం, ప్రజలకు ఏం చేయాలి దానికోసమే పనిచేస్తున్నారు. ఆ పనితీరులో భాగంగానే ఎప్పుడో 2027లో గోదావరి పుష్కరాలకు సంబంధించి ఇప్పటి నుంచే పుష్కర ఘాట్లు శంకుస్థాపన చేశారు. అదే అఖండ గోదావరి ప్రాజెక్ట్. రాజమండ్రిలో జరగబోయే గోదావరి పుష్కరాలు పోలవరం నుంచి నిడదవోలు వరకు 100 కోట్లతో గోదావరిని అందంగా తీర్చిదిద్దేందుకు అనేక కార్యక్రమాలు, బ్రిడ్జిని కూడా సుందరంగా చాలా బ్యూటిఫుల్గా తీర్చిదిద్దేందుకు పనులు ప్రారంభించారు. చాలా దిగ్విజయంగా జరుగుతున్నాయి. గోదావరి బ్రిడ్జిని అద్భుతంగా చూడబోతున్నాం. అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఆల్రెడీ మొదలుపెట్టారు. గోదావరి మధ్యలో ఒక అందమైన టూరిజం స్పాట్ తయారు చేస్తున్నారు. అఖండ గోదావరి ప్రాజెక్టులో ఇదొక పార్ట్. ఇప్పుడు వేవులాఫ్ బ్రిడ్జి మీద ఉన్న స్తంభాలని వాటి మీద గ్లాస్ ఫోర్ వేసి ఒక అద్భుతమైన అమ్యూజ్మెంట్గా తయారు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగే గోదావరి పుష్కర ఘాట్లు, దాని పక్కనే రెస్టారెంట్లు, అలాగే పోలవరంలో 2 స్టార్ హోటల్స్ పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. పోలవరం నుంచి నిడదవోలు కోట సత్యమ్మ దేవాలయం వరకు అనేక అభివృద్ధి కార్యక్రమాలు 15.20 కోట్ల వ్యయంతో నిర్మించిన సైన్స్ పార్క్ని ప్రారంభోత్సవం చేశారు. అలాగే రాష్ట్ర పోలీస్ అకాడమీకి శంకుస్థాపన చేశారు.
రాష్ట్ర ఫారెస్ట్ అకాడమీకి.
430 కోట్ల రూపాయలు ఖర్చయ్యే పర్యాటక ప్రాజెక్టులకు శంకుస్థాపనలు చేశారు. ఈ అఖండ గోదావరి ప్రాజెక్టు పూర్తయితే కనుక 4 లక్షల మందికి ఉపాధి లభిస్తుంది. ఈ షేవ్లాక్ బ్రిడ్జిని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయాలని పనులు ప్రారంభించారు. ఇవన్నీ ఒక చిత్తశుద్ధి, కమిట్మెంటు ఉన్న నాయకుడు తలుచుకుంటే జరుగుతున్న కార్యక్రమాలు. ఈ మొత్తం ప్రాజెక్టు ఒక చిత్తశుద్ధి ఉన్న మనిషి pawan kalyan గారు తలుచుకుంటేనే అవుతుంది. pawan kalyan గారి పర్యవేక్షణలో జరుగుతున్న కార్యక్రమాలు ఇవి. ఈ ప్రాజెక్ట్ పనులన్నీ ఇంత అద్భుతంగా జరుగుతున్నాయి అంటే pawan kalyan గారిలోని చిత్తశుద్ధి, కమిట్మెంట్ pawan kalyan గారి వల్లే సాధ్యమవుతోంది. ఫ్రెండ్స్, ఇవన్నీ ఎంతో చిత్తశుద్ధి ఉంటే గాని జరగవు. అలాంటి చిత్తశుద్ధి ఉన్న నాయకుడు, స్వచ్ఛమైన మనసు ఉన్న నాయకుడు pawan kalyan గారు తలుచుకుంటే జరుగుతున్న కార్యక్రమాలు ఇవన్నీ. గోదావరికి అటు ఇటు ఉన్న ప్రజలకి ఇది అర్థమవుతుంది. ఏదైనా ఒక పని pawan kalyan గారు టేకప్ చేశారు అంటే అది అద్భుతంగా తయారవుతుంది. ఆ నమ్మకాన్ని ఇప్పటికే రాష్ట్ర ప్రజలకు pawan kalyan గారు కల్పించారు. జనరల్గా ఇంత పెద్ద పెద్ద ప్రాజెక్టులు టేకప్ చేస్తే ఎంతో అవినీతి జరుగుతుంది. ఆ ప్రాజెక్ట్ వర్క్లో ఎలాంటి అవినీతికి ఆస్కారం ఉండదు. తాను తినడు, ఎవరన్నా తింటే సహించడు, మంచిగా పూర్తవుతుంది. ఈ గొప్ప నమ్మకాన్ని ఇప్పటికే pawan kalyan గారు రాష్ట్ర ప్రజలకు కల్పించారు. చూడండి ఫ్రెండ్స్, దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది pawan kalyan గారి రాజకీయ భవిష్యత్తుకి ఎలాంటి డోకా లేదు అని. Not only ఇక్కడ Andhrapradesh ఏ కాదు, యావత్ భారతదేశంలో. నిన్న కాక మొన్న 2 రోజుల క్రితం తమిళనాడు మురుగన్ మహానాడులో మాట్లాడిన మాటలు, ఆ ప్రసంగం పూర్తయిన తర్వాత అక్కడ ఉన్న అధికార పార్టీతో సహా ఉన్న ప్రాంతీయ పార్టీలు 5 ఉలిక్కిపడ్డాయి. ఆయన ప్రసంగానికి భయపడిపోతున్నారు. దాని పర్యవసానమే ఈరోజు pawan kalyan గారి మీద మదురైలో 4-5 కేసులు ఫైల్ చేశారు. అంటే అర్థం చేసుకోవచ్చు pawan kalyan గారి నిజాయితీకి పక్కనున్న తమిళనాడు రాష్ట్రం కూడా భయపడుతోంది. pawan kalyan గారి చిత్తశుద్ధి, నిజాయితీకి ముందు ఎన్ని ఇలాంటి కుట్రలు చేసినా కొట్టుకుపోవాల్సిందే. pawan kalyan గారి ఒక చిరస్మరణీయమైన ప్రజానాయకుడిగా తెలుగు ప్రజల మనసులోనే కాక దేశ ప్రజల మనసుల్లోనూ నిలబడిపోతారనటంలో ఎలాంటి సందేహం లేదు. ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత pawan kalyan గారు కనిపిస్తున్న ఈ లుక్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని నేను కోరుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్గా తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. చూశారు కదా ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వారు, కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you subscribers. Gopalakrishna అంటే జై janasena, జై pawan kalyan, జై జై హింద్.
జై జై